అందరికీ తెలుసు కదా anchor shyamala ఆమె రీసెంట్గా ycp పార్టీలో చేరడం జరిగింది. ycp పార్టీలో చేరి ycp పార్టీకి అనుకూలంగా ఆ యొక్క అభ్యర్థులకు అనుకూలంగా ఒక సెలబ్రిటీగా ఆ యొక్క పార్టీ అభ్యర్థులకి అయితే ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆమె మీద అయితే అటు టీడీపీకి సంబంధించిన మీడియా, సోషల్ మీడియా అయితే ఆమె మీద అయితే దారుణమైన ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. ఆమె క్యారెక్టర్ పరంగా ఆమె క్యారెక్టర్ మంచిది కాదని రకరకాలుగా ఆమెను అయితే వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. ఏదేమైనా కానీ ఒక మహిళ రాజకీయాలు చేసేటప్పుడు ఆమెని పార్టీ పరంగా విమర్శించాలి కానీ ఆమె వ్యక్తిగత జీవితం మీద, ఆమె వ్యక్తిగత పనుల మీద విమర్శించడం అనేది చాలా దారుణమైన విషయం. మనందరికీ తెలుసు రీసెంట్ డేస్లో ఆమె ఉంది కదా ఆ గీతాంజలి కూడా చాలా దారుణమైన ట్రోలింగ్కి గురై చనిపోయింది. అలాగే ఇప్పుడు ఒక మహిళ అయిన shyamala మీద కూడా అలానే ట్రోలింగ్ చేస్తున్నారు. ఆమె కూడా మనస్తాపానికి గురై చనిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఏదేమైనా కానీ టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ, టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో కానీ ఒక మహిళ మీద విమర్శలు చేసేటప్పుడు అవి నిజమో కాదో, ఒకవేళ విమర్శలు చేయాలనుకుంటే పార్టీ పరంగా విమర్శలు చేయాలి కానీ ఇలా వ్యక్తిగతంగా విమర్శలు చేయడం అనేది ఒక మంచి విషయం అయితే కాదు. మనందరికీ తెలుసు గీతాంజలి కూడా పాపం అలాంటి ట్రోలింగ్కి గురై ఒక ఇద్దరు బిడ్డలను అనాథలను చేసి మరీ చనిపోవడం జరిగింది కదా. అలాంటి పరిస్థితులు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు జనసేనకు సంబంధించిన కూడా చాలామంది సెలబ్రిటీలు సపోర్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి వచ్చి కూడా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా పిఠాపురంలో చాలామంది సీరియల్ హీరోయిన్లు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ycp వాళ్ళు వాళ్ళ మీద ఎలాంటి ట్రోలింగ్ చేయట్లేదు కదా. మరి అలాంటప్పుడు ఒక వ్యక్తి అయిన shyamala మీద ఎందుకు ఇంత ఘనంగా ట్రోలింగ్, వీళ్ళు కూడా అట్లా ట్రోలింగ్ చేస్తే మరి ప్రతి ఒక్కరు మహిళలు రాజకీయాల్లోకి రావాలంటే భయపడతారు కదా. ఏదేమైనా కానీ ఇలాంటి విషయాల పట్ల అందరూ ఒక మెచ్యూర్గా ఆలోచించాలనేది నా అభిప్రాయం. ఆడవాళ్ళ మీద, మహిళల మీద ట్రోలింగ్ చేసేటప్పుడు కొన్ని లిమిట్స్ అయితే పాటించాలనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఎంతో కామెంట్లో చెప్పండి. ఓకే మరి, thank you.